చెల్లిస్తున్నాం. అనేక రకములైనటువంటి పరిస్థితుల్లో వారిని మీరు చేయి విడవక కాపాడి భద్రపరిచి నడిపిస్తూ వచ్చినారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అబ్రహాంను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ యొక్క కృపలో ఇంతవరకు మీరు నడిపిస్తూ వచ్చినారు, భద్రపరుస్తూ వచ్చినారు. ప్రతి కీడు నుండి, ప్రతి విధమైనటువంటి శోధన నుండి మీరు తప్పిస్తూ వచ్చినారు, సహవాసాన్ని ఇచ్చినారు, దైవ సేవకులైనటువంటి వారిని అనుగ్రహించినారు. వాక్యం యొక్క వెలుగులో జీవించటకై అనేక మంది ద్వారా అనుగ్రహించబడినటువంటి ఆత్మీయమైన ఆలోచనలను బట్టి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మీ యొక్క వాక్యంలో విన్న ప్రకారము వీరిరువురు కూడా ఇస్సాకు రిబ్కా వలె ఒకరి ఎడల ఒకరు ప్రేమ అనురాగం కలిగి వారు జీవించగలిగినట్లు, దేవునికి ప్రీతికరమైనటువంటి సేవ చేయగలిగినట్లు మీరే వారిని సిద్ధం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రియబిడ్డ ఎస్తర్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి లేనటువంటి కొరతను మీరు తీర్చి తన తల్లి సంపూర్ణమ్మ ఈ బిడ్డను పెంచేటువంటి విషయంలో, దేవుని మందిరానికి నడిపించేటువంటి విషయంలో మీరు చూపిస్తూ వచ్చినటువంటి మీ యొక్క దయ అంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తన చదువు విషయంలో ఏమి, రక్షణ బాప్తీస విషయంలో ఏమి, ఇలా ఆత్మీయమైనటువంటి ఎదుగుదల విషయంలో ఏమి మీరు ఎంతగానో సహాయపడి తన ధైర్యపరుస్తూ బలపరుస్తూ నడిపిస్తూ వచ్చినటువంటి అంతటిని బట్టి మీకు స్తోత్రాలు. ఏదైనా దేవుని యొక్క సంఘం ఎదుట వీరిరువురు కూడా జీవమును కృపావరములో పాలిభాగస్తులుగాను భార్య భర్తలుగాను జతపరచబడేటువంటి ఈ యొక్క చక్కని అవకాశాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రియమైనటువంటి బిడ్డను దీవించి వారి యొక్క భవిష్యత్తులో మీకు ఎంతో సమీపంగా జీవించగలిగినట్లు, వారి యొక్క కుటుంబ జీవితం ఆదర్శమైనటువంటి కుటుంబ జీవితంగాను అనేక మందికి వారు సేవ చేసేటువంటి కుటుంబంగాను, పక్షపాతం లేనటువంటి విధానంలో వారందరినీ కూడా సమానముగా ప్రేమించి నిన్ను సేవించగలిగినట్లు సహాయం చేయండి. తగిన సమయంలో వారికి దైవభక్తి కలిగినటువంటి సంతానం మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వారి యొక్క సంతోషాన్ని మీరు పరిపూర్ణ చేయమని మీ కృప దైవ హస్తానికి ఏ ప్రియమైనటువంటి బిడ్డలను అప్పచెప్పుకుంటూ మేలుకై జ్ఞాపకం చేసుకోమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఈ సమయంలో సో అబ్రహాం, ఎస్తర్ వారు ఒకరితో ఒకరు చేసుకున్నటువంటి ప్రమాణములను మీరు విని ఉన్నారు. క్రైస్తవ చట్ట ప్రకారము, ఈ దేశం యొక్క చట్ట ప్రకారం అబ్రహాం, శశికళ, ఎస్తర్ వీరిరువురు కూడా జీవమును కృపావరములో పాలిభాగస్తులుగాను భార్య భర్తలుగాను జతపరచబడి ఉన్నారని మేము ప్రకటిస్తుంటున్నాం. దేవుడు జతపరిచినటువంటి వారిని ఏ మనుషులను వేరు చేయకూడదని దేవుని వాక్యం యొక్క ఆధారంతో ఆజ్ఞాపిస్తుంటున్నాం. మన ప్రియ ప్రభు వీరిని ఆశీర్వదించి కాపాడును గాక. ప్రభు తన యొక్క సన్నిధిని ప్రకాశింపజేసి వీరిని కరుణించును గాక. ప్రభు వీరి మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి వీరికి సమాధానము కలుగజేయును గాక. ఆమేన్. ఈ సమయంలో వీరు మ్యారేజ్ రిజిస్టర్లో సంతకాలు చేస్తారు.
తల్లిదండ్రులు రండి, ఇప్పుడు వారికి మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తున్నాం. స్వర్ణ సంపూర్ణమ్మ అనౌన్స్.
ప్రభు యేసుక్రీస్తు వారి నామమున అబ్రహాం ఎస్తేరు వివాహానికి వచ్చిన సంఘము, దైవసేనులు, ఆప్తులు, శ్రేయోభిలాషులు, ఇరుపక్షముల బంధువర్గానికి ప్రభు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాము. ఈ వివాహము మరి ప్రభు మహిమకరంగా జరిపించబడింది. ఇప్పుడు వివాహం కొరకైన విందు ఏర్పాటు చేయబడింది. వచ్చిన వారందరూ విందులో పాల్పొంది వారిని ఆశీర్వదించి వెళ్ళాలని మీకు మనవి చేస్తున్నాం. ఇందుకొరకైన కొన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి కనుక మీకు సవివరంగా విన్నవిస్తున్నాము. ఆ ప్రకారం మీరు వెళ్ళి భోంచేయాలని కోరుతున్నాం. పురుషులు బ్రదర్స్ అందరూ వెనక భాగమున పెండాలు వేయబడింది. అక్కడ 5 కౌంటర్లు ఉన్నాయి కనుక ఏ మాత్రము తొందరపడకుండా 5 కౌంటర్లలో మీరు వరుసగా నిలబడి అక్కడ భోంచేయవచ్చు. కనుక పురుషులందరూ, బ్రదర్స్ అందరూ వెనకాల ఆ పెండాల్లో కౌంటర్స్లో మీరు వెళ్ళి భోంచేయాలి. అక్కడే వాటర్ కూడా మీకు సప్లై చేయబడుతుంది. తర్వాత సిస్టర్స్ అనగా సంఘమునకు చెందిన ఇతర సంఘాల నుంచి స్థానిక సంఘానికి వచ్చిన స్త్రీలు, సిస్టర్స్ ఇక్కడే ఈ మెయిన్ హాల్లో వారికి భోజన ఏర్పాట్లు చేయబడినాయి. ఇక్కడ 3 కౌంటర్లు పెడతారు, అక్కడ 2 కౌంటర్లు పెడతారు. కనుక సహోదరులు మీరు గమనించండి అమ్మా, జాగ్రత్తగానే మరి రద్దీగా నెట్టుకోకుండా మీరు సావధానంగా నిలబడుకొని భోజనం చేసుకుని మీరు అక్కడక్కడ వెళ్ళి కూర్చొని భోంచేయాలని మనం చేస్తున్నాం. కనుక పురుషులందరూ వెనక వెళ్తారు, సిస్టర్స్ అందరూ ఇక్కడ వెళ్తారు. తర్వాత పెళ్లి కుమారుని బంధువర్గము, స్నేహితులు, శ్రేయోభిలాషులందరూ, పెళ్లి కుమార్తె తరపున బంధువులు మరియు శ్రేయోభిలాషులు, స్నేహితులు, తర్వాత సేవకులు, వారందరికీ పైన సండే స్కూల్లో ఏర్పాటు చేయబడింది.
Bridegroom and bride party and the God servants వారందరికీ పైన ఏర్పాటు చేయబడింది. కనుక మీరు అక్కడికి వెళ్ళాలని మనం చేస్తున్నాం. కనుక ఈ చెప్పిన ప్రకారం మీరు పాటిస్తే త్వరగా మరి సర్వింగ్ కూడా వీలవుతుంది. తర్వాత ఈ యొక్క కౌంటర్స్లో ఉండే వారిని ఒకసారి మేము జ్ఞాపకం చేస్తున్నాము. మీ టీమ్స్తో కూడా ఇప్పటికే ఉండాలనుకున్నాము, జ్ఞాపకం చేసుకోండి. Brother side P John Chennur God servant and his team, counter number 1. Brother T Arun Chinnachowk God servant and his team, counter number 2. మీరు త్వరగా వెళ్ళి ఎక్కడున్నా వెళ్ళి మీరు ఏర్పాటు చేసుకోండి. Brother K Sudhakar Jyothi Chemicals God servant and his team, counter number 3 వెనకాల మీరు త్వరగా వెళ్ళాలి. తర్వాత brother Vijaya Bhaskar and team Khadrabad, counter number 4. నాలుగవ కౌంటర్లో మీరు వెళ్ళి వారికి వడ్డన మీరు చూసుకోవాలి, సప్లై కూడా మీరే. తర్వాత Timothy God servant and his team Prakash Nagar, counter number 5. కనుక జ్ఞాపకం చేసుకోండి. మీరు సర్వింగ్ కొంతమందిని పెట్టండి, సప్లై కూడా మీరే బాధ్యత తీసుకోండి. మీరు ఆ బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాం. ఇక్కడ మరి బేర్షెబా యూత్ అంతా ఇక్కడ సర్వింగ్ చూసుకుంటారు. సూపర్వైజర్స్ బేర్షెబా మీకు చెప్పిన సూపర్వైజర్స్ ఇక్కడ మీరు అజమాయిషీ చేయవచ్చు. తర్వాత brother Vijay Kumar God servant Indranagar and his team వారు ఈ ఓవరాల్ సూపర్వైజ్ చేయడానికి ఎక్కడెక్కడ ఏం తక్కువ ఉన్నాయి వారు చూసుకొని ఆ సప్లై చేసే బాధ్యత brother Vijay Kumar and his team Indranagar చూసుకోవాలి. తర్వాత పైన bride groom, bride and God సర్వెంట్స్కి వడ్డించడానికి counter number 1 brother Bhaskar Akkaipalli God servant and his team పైన మీరు కౌంటర్ నెంబర్ 1లో ఉండాలి. Counter number 2 brother Devasahayam God servant Pathakadapa and his team headed by CH David. మీరందరూ కూడా పైన కౌంటర్ నెంబర్ 2లో మరి వడ్డన చేయాలి. తర్వాత counter number 3 brother R David God servant Krishnapuram and his team పైన మీరు మరి వెళ్ళి వాళ్ళకి కౌంటర్ నెంబర్ 3లో మీరు వడ్డించాలి. తర్వాత వాటర్ సప్లై బిహైండ్ మందిరం వెనకాల వాటర్ సప్లై చేయడానికి 2 కౌంటర్లు ఇటువైపు ఇటువైపు కౌంటర్ పెట్టుకోవాలా. Brother Philip God servant and his team Alankarapalli పెండాల్లో మీరు వాటర్ సప్లై చూసుకోవాలా, వెళ్ళండి. తర్వాత వాటర్ సప్లై మెయిన్ పెండాల్ ఇక్కడ వాటర్ సప్లై 2 కౌంటర్లు పెట్టుకోండి. బ్రదర్ టక్కోలి.